అందరికీ నమస్కారం. మనం తాటి బెల్లం పేరుతో మార్కెట్లో లభించే రకరకాల బెల్లం వాడి బాగా మోసపోతున్నాం. అందుకే ఈ రోజు మనం అసలు తాటి బెల్లం ఎలా తయారు చేస్తారు, ఎవరు కల్తీ లేని తాటి బెల్లం అందిస్తున్నారు, తాటి బెల్లం వలన మన ఆరోగ్యానికి ఎటువంటి ఉపయోగముంది వంటి విషయాలను తెలుసుకుందాం. ముందుగా తాటి చెట్టు నుంచి తాటి నీరని సేకరించి ఒక పెద్ద బాండీలో పోసి బాండీ కింద మంట పెడతారు. ఒక కేజీ తాటి బెల్లం తయారు అవటానికి ఏడు నుండి ఎనిమిది లీటర్ల తాటి నీర కావాలి. మార్కెట్లో వంద రూపాయల నుండి రెండు వందల రూపాయలకు తాటి బెల్లం అమ్ముతున్నారు. అవి కొని మోసపోకండి. అసలు తాటి బెల్లం ఎలా తయారు చేస్తారు, తాటి బెల్లం తయారీకి ఏం కావాలి, ఎంత సమయం పడుతుంది, ఆ వివరాలను ఒకసారి చూద్దాం. ముందుగా తాటి నీరను ఇలా బాండీలో పోసి రెండు వందల డిగ్రీల వేడి వద్ద గంటసేపు వేడి చేస్తారు. ఇలా తాటి నీర బాగా మరిగిన తర్వాత ఈ విధంగా బుడగలులాగా వస్తాయి. తర్వాత దానిలో కొంచెం ఆముదం నూనె వేస్తారు. దీనివల్ల అది పైకి పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం మంటని తగ్గించి ఇలా ఇంకా ముప్పై నిమిషాలు తక్కువ వేడిలో ఉంచి పాకాన్ని కలుపుతూ ఉంటారు. తర్వాత మంటని పూర్తిగా ఆపి నిరంతరాయంగా కలుపుతూ ఉంటారు. ఈ పాకాన్ని ఇలా చాలా స్పీడ్గా కలపాలి. లేకపోతే బెల్లం పొడిలా కాకుండా పెద్ద పెద్ద అచ్చులుగా వస్తుంది. ఇలా ఒక ఇరవై నిమిషాలు కలిపిన తర్వాత పాకం మొత్తం పొడిలాగా మారుతుంది. ఇలా తయారైన పొడిని మళ్లీ జల్లెడ పడతారు. ఇలా జల్లెడ పట్టడం వల్ల పెద్ద పెద్ద బెల్లం రాళ్లను వేరు చేయొచ్చు. ఇలా నాచురల్గా తయారు చేసిన తాటి బెల్లం పొడిని మనకు కావాల్సిన పరిమాణంలో ప్యాకెట్లుగా చేసి మార్కెట్కి పంపిస్తారు. ఇలా తయారు చేసిన తాటి బెల్లాన్ని కల్తీ లేదు అని నిరూపించటానికి గవర్నమెంట్ అప్రూవ్డ్ ల్యాబ్కు పంపించి రిపోర్ట్ తీసుకుంటారు. ఈ తాటి బెల్లం పొడిలో నార్మల్ పంచదారతో పోలిస్తే ఖనిజ లవణాలు అరవై శాతం ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అజీర్తిని దూరం చేయటంలో తాటి బెల్లం అమృతంలా పనిచేస్తుంది. స్త్రీలలో వచ్చే నెలసరి సమస్యల నివారణకు తాటి బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజు ఒక చెంచా తాటి బెల్లం పొడిని తీసుకోవటం వల్ల శరీరంలో మలబద్ధకం లాంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఒరిజినల్ తాటి బెల్లం పొడి ఒక కేజీ ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. మనం చూస్తున్న Prabhakar Brand తాటి బెల్లం పొడి ఇలా వంద శాతం నాచురల్గా తయారు చేయబడింది. మార్కెట్లో తక్కువకే వస్తుందని కల్తీ తాటి బెల్లం పొడిని కొనుగోలు చేసి మోసపోకండి.